రైతు రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ ప్రజాభవన్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో ప్రత్యేక సమావేశమయ్యారు. ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఒక దీక్షకు ఈ పథకాన్ని ప్రారంభించుకుంటున్నామని అన్నారు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఓ ప్రభుత్వం రెండు లక్షల మొత్తాన్ని రుణమాఫీ చేయడం మీరు అందరూ ఈరోజు చూస్తున్నారని తెలిపారు. నాకు తెలిసి మీ బ్యాంకింగ్ చరిత్రలోనే ఇది కనీ విని ఎరుగని సందర్భమన్నారు. రుణమాఫీకి ప్రభుత్వం ఇచ్చే డబ్బులను రైతుల ఇతర అప్పులకు మళ్లించరాదని బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు. రుణమాఫీ డబ్బులు రైతుకే ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. తాము ఈ పథకం ప్రకటించి ఒకేసారి మాఫీ చేస్తామని చెప్పినప్పుడు చాలా మంది బ్యాంకర్లకు కూడా నమ్మకం కుదరలేదన్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. గతంలో ఉన్న ప్రభుత్వం రెండు విడతల్లో చేసిన మాఫీని మీరు ప్రత్యక్షంగా చూశారు, కావున నమ్మలేదన్నారు. అనేక మంది బ్యాంకర్లు కూడా పలు సందర్భాల్లో గత రెండు పర్యాయాలు అమలు చేసిన తీరుతో రుణమాఫీ వల్ల రైతులకు ప్రయోజనం చేకూరలేదన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారని గుర్తు చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి అమలు చేస్తున్న రెండు లక్షల రుణమాఫీ వంటి బృహత్తర కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములే అన్నారు. తమ ప్రభుత్వం ఈ రుణమాఫీ పథకాన్ని ఆగస్టు కల్లా పూర్తి చేయడానికి కట్టుబడి ఉందన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా Telangana bureau chief Mahender phone ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి మహేందర్, మొత్తంగా రుణమాఫీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి బృహత్తర కార్యక్రమాన్ని చేస్తున్నాం, దేశంలోనే మొదటిసారి అని కూడా చెప్తున్నారు. అసలు మొత్తంగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి మహేందర్?
ఎస్ విజయ్, తెలంగాణ రైతు రుణమాఫీ ముహూర్తం సమీపించింది. గురువారం సాయంత్రానికి లక్ష రూపాయల లోపు, అంటే నేటి సాయంత్రానికి లక్ష రూపాయల లోపు రైతుల రుణాలు మాఫీ కానున్నాయి. రైతు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలను కూడా ఇప్పటికే ప్రభుత్వం జారీ చేసింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ కార్యక్రమాన్ని ఒక వేడుకలా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అలాగే నేటి నుంచి లక్ష రూపాయల లోపు రుణాలను మాఫీ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారు. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో మాట్లాడిన అనంతరం ముఖ్యమంత్రి నిధులను విడుదల చేయనున్నారు. మూడు విడతల్లో ఈ రైతు రుణమాఫీ నిధులు విడుదల కానున్నాయి. అలాగే తొలి విడతలో భాగంగా నేడు లక్ష లోపు రుణాలను పదకొండు పాయింట్ యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేయనట్టు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక పాస్బుక్ ఆధారంగానే రైతు రుణమాఫీ చేయనున్నారు. నెలాఖరులోగా లక్షన్నర లోపు రుణాలను మాఫీ చేస్తారు. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణాలు మాఫీ చేసేలా పూర్తి కార్యాచరణ అయితే ప్రభుత్వం రూపొందించారు. అలాగే తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డు ఉండగా రెండు లక్షల లోపు రుణాలు ఉన్న వాళ్ళు డెబ్బై లక్షల మందికి రైతు రుణాలు అయితే ఉన్నాయి. మరి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణాలు మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. రైతు రుణమాఫీ అమలుపై ప్రజాభవన్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలతో సీఎం సమావేశమయ్యారు. ఆగస్టు లోపు పూర్తిగా నిధులు విడుదల చేస్తామన్నారు. రేషన్ కార్డులు లేని వారికి కూడా రుణమాఫీ అమలు చేయనట్టుగా రేవంత్ రెడ్డి చెప్పారు. మరి మొత్తం అర్హులైన వారిలో ఆరు లక్షల ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల మంది రేషన్ కార్డులు లేవని ఆ వారికి కూడా పథకం వర్తిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. మరి స్కీమ్ అమలుకు ముందే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల నుంచి కూడా సమావేశం నిర్వహించినారు సీఎం రేవంత్ రెడ్డి, ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇటు అలాగే మంత్రి వ్యవసాయ మంత్రి తుమ్మల శ్రీను తుమ్మల కూడా మాట్లాడు. ఇటు ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణ కూడా బ్యాంకర్లకు దిశానిర్దేశం చేశారు. రైతు వేదికల్లో రైతు సమావేశం కూడా ఏర్పాటు చేశారు. మరి ఆ రెండు అయితే రైతు రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. మరి ఈ కార్యక్రమంలో కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఇప్పటికే కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమావేశం ఏదైతే అయ్యారో దాంట్లో కూడా చాలా క్లారిటీగా ఇచ్చారు. ప్రభుత్వ నిధులను రైతు రుణాలకే వాడాలని బ్యాంకర్లకు కూడా స్పష్టం చేశారు. మరి వ్యక్తిగత రుణాలకు ఉపయోగిస్తే బ్యాంకర్లపై చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. మరి రైతు రుణాల మాఫీకి అర్హులైన లబ్ధిదారులు లక్షలోపు వేతనం ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా అర్హులేనని ప్రకటించారు. దీంట్లో అన్కండిషనల్ గా అని చెప్పొచ్చు విజయ్. పూర్తిగా ఆ రైతు మరోవైపు రుణమాఫీ అమలు కోసం ఇచ్చిన జీవోలో నిబంధనలు ఒక రకంగా, మాటల్లో మరొక రకంగా ఉన్నాయని మాజీ మంత్రి హరీష్ రావు ఏదైతే ఆరోపించారో దానికి తగ్గట్టు కూడా ఆ ప్రభుత్వం స్పందించింది. ఇటు ప్రభుత్వం ప్రతిపక్షం ఆరోపిస్తున్నట్టుగా రుణమాఫీపై ప్రభుత్వం మభ్యపెడుతుందని ఆరోపించారు హరీష్ రావు. అదే సీఎం రేవంత్ రెడ్డి అయితే దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు రుణమాఫీ చేస్తున్నామన్న మాట నిలబెట్టుకుంటామని రాజీనామా చేస్తారన్న హరీష్ రావు మరి ఇప్పుడు మాట నిలబెట్టుకుంటావా అన్నట్టుగా కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మరోసారి హరీష్ రావు సవాల్ చేశారు. నిన్న నిర్వహించిన టీపీసీసీ కార్యవర్గ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. చెప్పిన సమయం కంటే ముందే రుణమాఫీ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం, అలాగే రాజీనామా చేయాలన్న అవసరం ఖచ్చితంగా ఉంది హరీష్ రావు ఆయన ఇచ్చిన మాట ప్రకారం అన్నట్టుగా మరోసారి ఏదైతే గతంలో హరీష్ రావు అయితే మాట ఇచ్చారో ఆ ఛాలెంజ్ చేశారో దానికి తగ్గట్టు మరోసారి గుర్తు చేశారు. ఆగస్టు పదిహేను లోపల మరో లక్ష వేస్తామని, ఇటు విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి వేలు కోట్ల అప్పులున్న చావరని రైతులు మాత్రం ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పడానికి రుణమాఫీ చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. రుణమాఫీ గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో ప్రచారం చేయాలని, ఓట్లు పడడానికి గ్రామాల్లోకి వెళ్ళాం, ఇప్పుడు రుణమాఫీ చేశామని చెప్పడానికి గ్రామాల్లోకి వెళ్తాం అనేటట్టుగా కూడా రేవంత్ రెడ్డి అయితే చాలా క్లారిటీగా చాలా స్పష్టంగా ఇవన్నీ విషయాలపైన మాట్లాడుతున్నారు. ఆ రకంగా అధికారులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం కూడా చేస్తున్నారు.
Right, thank you Mahender.